హాయ్, హలో, నమస్తే. Mana Telugu Online Classes స్వాగతం, సుస్వాగతం. ఇప్పటి వరకు Mana Telugu Online Classes ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ మొత్తం పూర్తిగా చూడండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, కొద్ది మందికైనా తప్పనిసరిగా షేర్ చేసి నాకు సపోర్ట్ ఇవ్వండి, మర్చిపోవద్దు. వ్యా ఈరోజు మనం ఈ వీడియోలో వ్యాకరణ సంజ్ఞల్లో కొన్నైనటువంటి నిత్యము, నిషేధము, వికల్పము, అన్యకార్యము, బహుళము, మూర్ధన్యములు అనే అంశాల గురించి నేర్చుకుందాం. సరేనా? ఈరోజు మనం ఈ వీడియోలో నిత్యము, నిషేధము, వికల్పము, అన్యకార్యము, బహుళము, మూర్ధన్యము అనే ఈ అంశాల గురించి వివరించి చెప్పబోతున్నాను. శ్రద్ధగా విని నేర్చుకోండి. ముందుగా నిత్యం అంటే ఏంటో చెప్తున్నాను, శ్రద్ధగా వినండి. రెండు పదముల మధ్య సంధి తప్పనిసరిగా జరిగినట్లయితే దానిని నిత్యము అని అందరు. నిత్యం అంటే తప్పనిసరి, అసలు అర్థం నిత్యము అంటే తప్పనిసరి. ఇది సంధుల విషయంలో వస్తూ ఉంటుంది. రెండు పదముల మధ్య సంధి తప్పనిసరిగా జరిగినట్లయితే దానిని నిత్యము అనందురు. ఉదాహరణ చూడండి, రాక ప్లస్ ఉండినన్ అనే రెండు పదాలను తీసుకున్నట్లయితే ఇక్కడ సంధి అనేది తప్పనిసరిగా జరుగుతుంది. జరిగి రాక్ ప్లస్ ఆ ప్లస్ ఉ ప్లస్ ఉండినన్ అని విడదీసి ఊ వచ్చి రాక్ ప్లస్ ఊ ప్లస్ ఉండినన్ అని ఉండి రాకుండినన్ అనే రూపం ఏర్పడింది. సందులు చెప్పుకునేటప్పుడు చెప్పుకున్నాం కదా, అంటే ఈ రెండు పదాలని పూర్వస్వరాన్ని పరస్వరాన్ని విడదీయడం అనేది సంధి చెప్పుకునేటప్పుడు చెప్పుకుంటాం. ఇక్కడ రాక ప్లస్ ఉండినన్ అనే దాన్ని రెండు కలిపితే సంధి సూత్రం చేత పూర్వ పరస్వరంబులకు పరస్వరం ఏకాదేశంబగనే సూత్రం చేత రాకుండినన్ అని పరస్వరం వచ్చి రాకుండినన్ అనే రూపం ఏర్పడింది. కాబట్టి ఇక్కడ సంధి అనేది తప్పనిసరిగా నిత్యంగా జరిగింది. కామవుతుంది నిత్యము అవుతుంది. తరువాత నిషేధము అంటే ఏంటో చెప్దాం చూడండి. నిషేధము అంటే రెండు పదముల మధ్య సంధి అసలు జరగకపోతే దానిని నిషేధము అని అందరు. ఎక్కడైతే రెండు పదాల మధ్య సంధి అసలు జరగదో దానిని నిషేధము అని అందురు. ఉదాహరణ చూడండి, పోవుట ప్లస్ ఎరుగడు అనే రెండు పదాల మధ్య పోవుటెరుగు పోవుటెరుగుడు అని అవ్వదు, పోవుటెరుగుడు అని అవ్వదు. ఎందుకని? అది శబ్దం అనేది చదవడానికి కొంచెం ఇబ్బందిగా ఉంది కాబట్టి అది శబ్ద కలయిక జరగదు. కాబట్టి ఇక్కడ సంధి జరగలేదు. ఇటువంటి ప్రదేశాల్లో ఎడాగమ సంధి సూత్రమైనటువంటి సంధి లేని చోట స్వరంబు కంటే పరంబైన స్వరంబునకు ఎడాగమంబగును అనే సూత్రం చేత రెండో పదం మొదట ఉన్నటువంటి అచ్చు అయినటువంటి ఏకు యకారం వచ్చి పోవుట ఎరుగడు అంటే పోవుట ఎరుగడు అనే రూపం ఏర్పడింది. అంటే సంధి అనేది ఇక్కడ జరగలేదు, జరగకపోవడం వల్ల ఎడాగమ సంధి జరిగింది. అంటే నార్మల్గా సంధి జరగలేదు, ఎడాగమం వచ్చి సంధి జరిగింది. కాబట్టి ఇక్కడ ఏమవుతుంది? పోవుట ఎరుగడైంది. అంటే ఇక్కడ సంధి అనేది జరగలేదు. కాబట్టి ఇలా సంధి జరగకపోవడాన్ని నిషేధము అంటారు. ఇక వికల్పము అంటే ఏంటో చెప్తున్నాను, శ్రద్ధగా వినండి. వికల్పం అంటే రెండు పదముల మధ్య సంధి ఒకసారి జరిగి మరొకసారి జరగకపోవుటను వికల్పము లేదా వైకల్పికము లేదా విభాష అని అందరు. ఎక్కడైతే రెండు పదముల మధ్య సంధి ఒకసారి జరిగి మరొకసారి అదే పదాల మధ్య సంధి జరగదో దానిని వికల్పము లేదా వైకల్పికము లేదా విభాష అని అంటారు. చూడండి ఉదాహరణ, మీరు ప్లస్ ఎవరు అనే రెండు శబ్దాలను తీసుకున్నాం. ఇక్కడ సంధి జరిగితే మీరెవరు అయింది, సంధి జరగకపోతే ఎడాగమం వచ్చి మీరు ఎవరు అనే రూపం ఏర్పడింది. అయింది కదా. రెండే రెండు పదాలను తీసుకున్నాం, ఆ రెండు పదాల్లో సంధి జరిగింది, అదే రెండు పదాల మధ్య సంధి జరగక ఎడాగమం వచ్చి మీరు ఎరుగ ఇది మీరు ఎవరు అనే రూపం ఏర్పడింది. అర్థమైంది కదా. ఇలా ఏర్పడ్డాన్ని వికల్పము అంటారు. రెండు పదముల మధ్య సంధి ఒకసారి జరిగి మరొకసారి అదే పదాల మధ్య సంధి జరగకపోవుటను వికల్పము అని అంటారు. దీనికి వైకల్పిక భాష అని కూడా పేర్లు కూడా కలవు. అర్థమైంది కదా. తర్వాత అన్యకార్యము. అన్యకార్యం అంటే ఏంటో చెప్తున్నాను, శ్రద్ధగా వినండి. రెండు పదముల మధ్య ఏవైనా రెండు పదముల మధ్య ఆదేశ, ఆగమ, లోప, దీర్ఘ, హ్రస్వకార్యాలతో సంధి జరుగుటను అన్యకార్యం అంటారు. రెండు పదాల మధ్య సంధి చేసేటప్పుడు ఆదేశం జరగవచ్చు, ఆగమం జరగవచ్చు, ఆ పదాలలో ఉండే అక్షరాలు లోపించవచ్చు, ఆ పదాలలో ఉండే అక్షరాలు హ్రస్వాలైతే దీర్ఘాలుగా మారవచ్చు, దీర్ఘాలైతే హ్రస్వాలుగా మారవచ్చు. ఇలా మార్పులు చెంది, రకరకాల మార్పులు చెంది అన్యకార్యం అంటే వేరే విధంగా, నిత్యం కాకుండా, నిషేధం కాకుండా, వికల్పం కాకుండా వేరే విధంగా సంధి జరిగినట్లయితే అటువంటి దాన్ని అన్యకార్యం అంటారు. ఇక్కడ చూడండి ఉదాహరణ, ఒక ప్లస్ ఒక, ఒక ప్లస్ ఒక అనే సంధి జరిగితే ఒక్కొక్క అవ్వాలి. కానీ ఇక్కడ ఏమన్నాడు? ఒకానొక, ఒక్కొక్క అవ్వాలి. కానీ ఏమన్నాడు? ఒకానొక. అంటే కాకు దీర్ఘం వచ్చింది, సంధి జరిగింది, నకారం అనేది ఆగమంగా వచ్చి ఒకానొక అనే రూపం ఏర్పడింది. అంటే వేరే విధంగా జరిగింది. నిత్యము కాదు, నిషేధము కాదు, వికల్పము కాకుండా వేరే విధంగా సంధి అనేది ఇక్కడ జరిగింది. కాబట్టి ఇదేమవుతుంది? అన్యకార్యం అవుతుంది. అర్థమైంది కదా? తరువాత బహుళము అంటే ఏంటో చెప్తున్నాను, శ్రద్ధగా వినండి. బహుళము అంటే ఏంటో చెప్తున్నాను, శ్రద్ధగా వినండి. నిత్య, నిషేధ, వికల్ప, అన్యకార్యములను అంటే నిత్యము, నిషేధము, వికల్పము, అన్యకార్యము, ఈ నాలుగింటిని కలిపి బహుళమని అందరు. ఈ నాలుగింటిని కలిపి ఏమంటారు? బహుళము అని అందరు. నిత్య, నిషేధ, వికల్ప, అన్యకార్యములను ఏమంటారు? బహుళమని అంటారు. ఏమంటారు? బహుళమని అంటారు లేదా అందరు. తర్వాత మూర్ధన్యములు అంటే ఏంటో చెప్తున్నాను, జాగ్రత్తగా వినండి. మూర్ధన్యములు అంటే మూర్ధస్థానమునందు పుట్టినటువంటి అక్షరాలను మూర్ధన్యములని అందురు. ఏ అక్షరాలైతే మూర్ధస్థానమునందు పుట్టాయో, అంటే చదివేటప్పుడు మూర్ధస్థానం నుండి ఆ అక్షరాలు వస్తూ ఉంటాయో అటువంటి వాటిని మూర్ధన్యములు అని అందరు. ఉదాహరణ చూడండి. ఉదాహరణ రు, రూ, ట, ఠ, డ, ఢ, అణ, ర, ష, ఇలా ఈ అక్షరాల్ని మూర్ధన్యములు అని అంటారు. ఈ అక్షరాల్ని మూర్ధన్యములని అంటారు. మూర్ధస్థానం నుంచి పుట్టినటువంటి అక్షరాల్ని మూర్ధన్యములని అంటారు. అర్థమైంది కదా? అందరికీ ధన్యవాదములు.